శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానచైతన్యం ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. మనం చెప్పుకున్నటువంటి 5 విశేషమైన కథలు, అందులో మొట్టమొదటి కథ ప్రారంభమవుతుంది. ముందుగా కథ వినేటప్పుడు మీరు అందరూ కూడా అక్షంతలు పట్టుకోవాలండి. 5 కథలు అయిన తర్వాత ఈ అక్షంతలు మీ శిరస్సు మీద వేసుకుని మీ పిల్లలకు వేయాలి. పెద్దవారైతే పిల్లలకు వేయండి, మీరు ఇంకా చిన్నవాళ్ళైతే మీ పెద్దవారి అక్షంతలు వేయించుకోండి. ఖచ్చితంగా 5 కథలు పూర్తయిన తర్వాత అక్షంతలు వేసుకోవాలి. మనం మొట్టమొదటిగా కథలో వెళ్ళేటప్పటికల్లా సాక్షాత్తు విఘ్నేశ్వరుడికి ఏ విధంగా పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకుందాం. మొట్టమొదటి కథలో పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు గారు వాళ్ళ జ్ఞాతుల వల్ల శ్రీ సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. ధర్మరాజు అంటే ఎవరు మీకు తెలిసే కదండి. కౌరవులు, పాండవులు. పాండవులు అంటే 5గురు, అందులో పెద్దవాడు ధర్మరాజు గారు. జ్ఞాతులు అంటే తెలిసిందే, కౌరవుల వల్ల తెలిసిన వాళ్ళ వల్ల అన్నీ మనకి ముప్పులు ఏర్పడుతుంటాయి తెలియకుండానే. కాబట్టి ఈ విషయాన్ని ధర్మరాజు గారు ఏంటి, వాళ్ళ జ్ఞాతుల వల్ల సిరి సంపదలని పోగొట్టుకున్నాడు. భార్యతోని తమ్ములతో కలిసి వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి వెళ్ళాడంటే. నైమిషారణ్యం అంటే ఎంత గొప్ప విశేషం అంటే మొత్తం 10 అరణ్యాలు ఉన్నాయండి, విశేషమైన అరణ్యాలు. అవి ఏమిటో తెలుసుకోవాలి ఖచ్చితంగా. దండక వింధ్యక చంపక బదరిక నైమిష నహు గుహ దేవదారు శ్వేత దైత్యాదశ అరణ్య ఇదే. దండకారణ్యం, వింధ్యకారణ్యం, చంపకారణ్యం, బదరికారణ్యం, నైమిష అనే అరణ్యం. ఈ 10 అరణ్యాల్లో విశేషమైంది నైమిష అనే అరణ్యం. ఆ అరణ్యంలోని ఎవరుంటారంటే సాక్షాత్తు శౌనకాది మహర్షులందరూ తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా పురాణ రహస్యాలు తెలియకపోతే వారి గురువు గారు అయినటువంటి సూత మహాముని దగ్గర వెళ్ళి ఖచ్చితంగా తెలుసుకుంటారు. మనకి ఏదైనా విషయం తెలియకపోతే విషయం తెలిసిన వాళ్ళని కనుక్కోవాలి, లేకపోతే పెద్దవాళ్ళని కనుక్కుంటాం. ధర్మ సందేహాలు కూడా మనం తెలియకపోతే పెద్దవాళ్ళని అడుగుతాం. మరి శౌనక ఋషులకు పురాణ రహస్యాలను బోధిస్తుండే మహానుభావుడు అండి సూత మహాముని. అయితే ధర్మరాజు గారు ఆ నైమిషారణ్యం వెళ్ళిన వెంటనే శౌనకాది మహాముని వెళ్ళారు, నమస్కరించారు. అయ్యా ఎవరు మీరు అనగానే ఆయన వృత్తాంతం చెప్పి, నేను శ్రీ సంపదలు పోగొట్టుకున్నానండి, నా భార్య తమ్ములతో కలిసి ఇలా వనవాసం చేస్తానని చెప్పాడు. నా కష్టాలు తీరే మార్గం ఏదైనా ఉందా అని శౌనకాది మహామనుషుని అడిగాడు. అయ్యా ఈ విషయమైన మా గురుగారు చెప్తానని చెప్పేసి ముందు గురువుగారి వద్ద తీసుకెళ్ళారు. సూత మహాముని మహాజ్ఞాని, ఆయనకి అన్ని విషయాలు తెలుసు. కాబట్టి ఆయన మీ కష్టాలన్నీ తీరేటువంటి ఒక చక్కటి ఉపాయం చెప్తానయ్యా, అది మీరు చేసుకోండి అన్నాడు. ఏమిటి స్వామి అనగానే, కలియుగంలో మానవులు చేసేటువంటి అతి సులభమైన వ్రతం ఇది, అదే వినాయక వ్రతము అన్నారు.
అది చేయడం వల్ల ఖచ్చితంగా మీ కష్టాన్ని తొలగిపోతాయని చెప్పాడు ఆయన. అది ఎలా సాధ్యమో స్వామి అని చెప్పేసి ధర్మరాజు గారు సూతమహాముని వినయపూర్వకంగా అడిగారు. చక్కగా చెప్తున్నామన్నయ్యా, ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వరుడు కుమారస్వామి పరమశివుని దర్శించుకోవడానికి వెళ్ళాడు. తండ్రి, మానవులు ఏ వ్రతం చేస్తే వాళ్ళ వంశం అభివృద్ధి పొందుతారు, వాళ్ళు అనుకున్నటువంటి సమస్త కోరికలు తీరి సకల శుభాలు విజయాలు వైభవాలు పొందుతారు, అటువంటి విశేష వ్రతాన్ని చెప్పండి అని నాన్నగారిని పరమేశ్వరుని నమస్కరించి అడిగాడు. అందుకు శివుడు చిరుమందహాసంతో, నాయన, సర్వ సంపత్కరమైనది, ఉత్తమమైనది, అసలు ఈ కథ వింటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కూడా అనారోగ్యంతో ఆరోగ్యవంతంగా అవుతారు. ఆయుష్కార మార్గం అంటే వాళ్ళు అనుకున్న కామ్యాలు కూడా సిద్ధి అవుతాయంటండి. అంత విశేషం వ్రతం ఒకటి ఉంది అయ్యా అని చెప్పాడు ఈశ్వరుడు. ఏమిటి నాన్నగారు అనగా చెప్తున్నాడు, దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకొని వాళ్ళు ఇంటికి తూర్పుగా కానీ ఉత్తరముగా కానీ గోమయంతో శుభ్రం చేసుకుని బియ్యపు పిండితో పద్మాన్ని అలంకరించి పంచరంగ బలి వేసి దానిపై ఒక పీటను ఏర్పరిచి ఒక వస్త్రాన్ని ఏర్పరిచి బియ్యము పోసి వాళ్ళ శక్తి మేరకు ముందుగా పసుపు వినాయకుడితో పూజ చేయాలి. తదుపరి బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుడు బొమ్మను చేసుకుని వాళ్ళు పూజ ప్రారంభం చేయాలి. ఆ మండపంలో ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాత ఆ స్వామివారికి ధూప దీప నైవేద్య తాంబూలాలతో స్వామి నివేదన పెట్టి నీరాజ మంత్రపుష్పాలు ఇచ్చి స్వామివారికి భక్తి ప్రధానం. అందువల్ల యథాశక్తిగా పూజ చేసుకుని భక్తితోని పూజ ముగించిన తర్వాత యథాశక్తిగా ఆ వేద విధులైనటువంటి బ్రాహ్మణులకి పూజ చేసిన బ్రాహ్మణులకి దక్షిణ ఇచ్చి బంధువులతో కలిసి భక్ష్య భోజ్యాలు భోజనం చేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే స్నాన సంధ్యాలు పూర్తి చేసుకుని గణపతి మళ్ళా యథావిధిగా పూజ చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఈ వ్రతాన్ని వారు ఖచ్చితంగా ఆ వినాయకుడి అనుగ్రహం పొందుతారయ్యా. అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమైన ఈ వ్రతము మూడు లోకాలు ప్రసిద్ధమైంది. ఇది సాధారణంగా దేవతలు చేసేవారు, గంధర్వులు చేసేవారు, యక్షులు, కిన్నెరులు, కింపురులు వాళ్ళ కోరికలు వెంటనే నెరవేరేవి. అటువంటి వ్రతాన్ని నీవు అడుగుతున్నావు కాబట్టి మానవులు కూడా చేసుకునే అవకాశం వచ్చింది ఈ వ్రతం. కాబట్టి ఈ వ్రతం ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు ఆ విఘ్నేశ్వర అనుగ్రహం పొందుతారనే విషయాన్ని సాక్షాత్తు కుమారస్వామి వారికి ఎవరు చెప్పారండి? పరమేశ్వరుడు చెప్పిన విషయాన్ని శౌనకాది మహామునులతో పాటు ధర్మరాజు గారికి సూతమహాముని నైమిషారణ్యంలో చెప్పారు. ఈ విధంగా ఈ పూజ చేసుకునే విధానాన్ని మొదటి అధ్యాయంగా చెప్పబడింది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జ్ఞానచైతన్యంలో ఉన్న యూట్యూబ్ సబ్స్క్రైబర్ అందరూ కూడా రెండవ కథ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. సభాయ నమః.